ఆంధ్రప్రదేశ్లో రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఐదో ఆర్థిక సంవత్సరానికి రెండు లక్షల ఎనభై ఆరు వేల మూడు వందల ఎనభై తొమ్మిది కోట్ల అంచనాలతో ఓట్ అన్ అకౌంట్ బడ్జెట్ను రాష్ట్ర ఆర్థిక శాఖ మంత్రి బుగ్గన అసెంబ్లీలో ప్రవేశపెట్టారు. రెండు లక్షల ముప్పై వేల నూట పది కోట్ల రెవెన్యూ వ్యయం, ముప్పై వేల ఐదు వందల ముప్పై కోట్ల మూలధన వ్యయంతో పద్దును ప్రతిపాదించారు. ఇరవై నాలుగు వేల ఏడు వందల యాభై ఎనిమిది కోట్ల రెవెన్యూ లోటు, యాభై ఐదు వేల ఎనిమిది వందల పదిహేడు కోట్ల ద్రవ్య లోటును అంచనా వేశారు. రాష్ట్ర స్థూల ఉత్పత్తి మూడు పాయింట్ ఐదు ఒక శాతం మేర ద్రవ్య లోటు, ఒకటి పాయింట్ ఐదు ఆరు శాతం రెవెన్యూ లోటు ఉంటుందని పేర్కొన్నారు. ఆర్థిక సంవత్సరం మొత్తానికి బడ్జెట్ ప్రతిపాదనలు సమర్పించిన ఏప్రిల్ నుంచి జూలై నెలలో వరకే ఆమోదం తీసుకుంటారు. పూర్తి స్థాయి బడ్జెట్ను ఎన్నికల తర్వాత కొత్తగా కొలువు తీరే ప్రభుత్వం ప్రవేశపెట్టనుంది. బడుగు బలహీన వర్గాల సంక్షేమమే ధ్యేయంగా రాష్ట్రంలోని ycp ప్రభుత్వం ముందుకు సాగుతుందని ఏపీ మంత్రి బుగ్గన పేర్కొన్నారు. ముఖ్యమంత్రి జగన్ చాణక్యుడు తరహాలో పాలన అందిస్తున్నారని కొనియాడారు. బుధవారం అసెంబ్లీలో ఓట్ ఆన్ బడ్జెట్ ప్రవేశపెట్టిన మంత్రి బుగ్గన ప్రసంగించారు. అంబేద్కర్ ఆశయాలే తమ ప్రభుత్వానికి ఆదర్శమని, రాష్ట్రంలోని ఏ బలహీన వర్గాన్ని విమర్శించకూడదన్న వైఎస్ రాజశేఖర రెడ్డి స్ఫూర్తితో ఈ బడ్జెట్ కు రూపకల్పన చేసినట్లు తెలిపారు. బడ్జెట్లో వ్యవసాయ రంగానికి అధిక ప్రాధాన్యం ఇచ్చినట్లు తెలిపారు. ఈ సందర్భంగా ఐదేళ్ల కిందట తాను ప్రవేశపెట్టిన తొలి బడ్జెట్ ప్రసంగాన్ని మంత్రి గుర్తు చేసుకున్నారు. రాష్ట్ర సమస్యల పరిష్కారానికి పాత మాస పద్ధతితో కాకుండా సరికొత్త విధానాలన్నీ అవలంబించామని బడ్జెట్ ప్రసంగంలో మంత్రి బుగ్గన తెలిపారు.